Hello hi friends, welcome to our channel. నేను మీ కేఎంఆర్. సో ఫ్రెండ్స్, ఇవాళ అయితే మీకు ఒక హైలైట్ ప్లాట్ అయితే బెంగళూరు హైవేకి జస్ట్ ఒక రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో చూపిద్దామని అయితే వచ్చేసాను. వీడియోలోకి వెళ్ళిపోయే ముందు చిన్న రిక్వెస్ట్, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మన వీడియోకి ఒక లైక్ చేయండి, మీ మన వీడియోని మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మీరు కూడా మాతో కలిసి పనిచేయాలనుకుంటే వెంటనే మన నంబర్కి అయితే కాల్ చేసేయండి. సో ఫ్రెండ్స్, ఇక్కడ మనం నిలబడుకున్న లొకేషను బెంగళూరు హైవేకి రెండు వందల మీటర్ల డిస్టెన్స్లో అయితే ఉంటుంది. సో మనం ఏదైతే ఈ రోడ్డు చూస్తున్నామో ఇది మన ప్లాటు ముందల ముప్పై మూడు ఫీట్ల రోడ్డు అనమాట. అక్కడ మనకు డాంబర్ రోడ్ అయితే కనబడుతుంది చూడండి, అది వచ్చేసి సెజ్జికి వెళ్ళే రోడ్ అనమాట. అది ఇలా ఒక రెండు కిలోమీటర్లు వెళ్తే మనకు నలభై యాభై కంపెనీలు, ఒక యూనివర్సిటీ ఉన్న పెద్ద SEZ ఉంటుంది. అందులో లక్ష లక్షన్నర మంది ఎంప్లాయీస్ పనిచేస్తున్నారు. మనకి ఇక్కడి నుంచి మూడే మూడు కిలోమీటర్లు జడ్చర్ల మెయిన్ టౌన్ వస్తుంది, పదిహేను కిలోమీటర్లు షాద్నగర్ వస్తుంది, అలానే యాభై కిలోమీటర్ల డిస్టెన్స్లో ఓఆర్ఆర్, శంషాబాద్ ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ వస్తాయన్నమాట. అయితే మనకు మంచి లొకేషన్లో ఇళ్లకు మధ్యలోనే ఒక మంచి ప్లాటు. ఇక్కడ క్లియర్గా చూడండి, మనకు ఫెన్సింగ్ వేసుకొని ఏదైతే కనబడుతుందో ఈ మొత్తం ప్లాటు వెస్ట్ ఫేసింగ్ అనమాట, ముప్పై మూడు ఫీట్ల రోడ్డుకు. చూడండి, ఇది వచ్చేసి ముప్పై మూడు యాభై మూడు సైజులో ఉంటుంది. Around one ninety one square yards, నూట తొంభై ఒక్క గజాల ప్లాట్ అనమాట. ఇది జబర్దస్త్ ఉంది. పక్కల ఆల్రెడీ కన్స్ట్రక్షన్లో కూడా అయిన ఇల్లు చూడండి, పక్కలనే అంతా రెంటల్ పర్పస్ కట్టి రెంటల్ కూడా ఇచ్చేస్తున్నారు మనకు. సో ఇదంతా కూడా చూడండి ఒకసారి, మొత్తం అన్ని హౌసెస్సే ఉన్నాయి. చుట్టుపక్కల అయితే చాలా ఎక్కువ రేట్లు ఉన్నాయి. మంచి లొకేషన్లో తక్కువ బడ్జెట్లో మీకు ఇన్వెస్ట్మెంట్కైనా, ఇల్లు కట్టుకోవడానికైనా, రెంటల్ పర్పస్ ఇవ్వడానికైనా నంబర్ వన్ ప్లాటు. సో ఇంకా ఏమాత్రం ఆలస్యం చేయకండి, మంచి ప్లాటు. వెంటనే నా నంబర్కి అయితే కాల్ చేసేయండి ఫ్రెండ్స్. Thank you.